Hi viewers, welcome to my channel Manidas kitchen. ఈరోజు రెసిపీ beerakayachanagapappuతో curry. ముందుగా బీరకాయలని మంచిగా కడిగేసుకొని దానిపైన ఉన్న పొట్టు అంతా తీసేయాలన్నమాట. తీసేసి ముక్కల్ని కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి వేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. beerakayachanagapappu తాలింపుకి ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేసుకుంటున్నా, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి, స్పూన్కి హాఫ్ వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయిపోయింది. పప్పు వేసుకుంటున్నా. పప్పు కూడా కొంచెం వేగితే బాగుంటుంది. పప్పును కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పు వేగిపోయింది, ముక్కలు వేసేసుకుంటున్నా. ముక్కలు కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. స్పూన్లు స్పూన్కి హాఫ్ వేసుకున్నాను. పసుపు స్పూన్కి హాఫ్ వేసుకోవాలి. కారం తగినంత వేసుకోవాలి. గరం మసాలా కొంచెం వేసుకోవాలి. ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు కొంచెం వేగినాయి కదా, మళ్ళీ అంతా మిక్స్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు అన్నీ ఫ్రై అవుతాయి బాగా. ముక్కలు అయిపోయినాయి, వాటర్ పోసేస్తున్నా. గ్లాసుడు అయితే సరిపోతాయి దీనికి, తగినంత వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కర్రీ అయిపోయింది. ఇట్లా దగ్గరికి వచ్చినట్టు చేసుకోవాలన్నమాట కర్రీని, బాగుంటుంది. మరి నీరు నీరుగా అయితే బాగోదు, అలాగా పొడిగా ఉన్నా బాగోదు, ఇలా ఉండాలి. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకుంటున్నా. గార్నిష్ చేసుకుని దించేసుకుంటున్నాను. beerakayachanagapappu curry ready అయిపోయింది. కర్రీ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నా వీడియోని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you అండి.